శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులకు కార్తీక మాసం 26వ రోజు శుభాభినందనతో కార్తీక మహాత్మ్యం 26వ అధ్యాయం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ విధంగా ఈ 26వ అధ్యాయంలో ఈ విధంగా చెబుతున్నాడు. తుదకు వైకుంఠానికి వెళ్ళాడు దూర్వాస మహాముని. విష్ణుమూర్తిని ప్రార్థించి ప్రారంభించాడు. ఓ జగద్రక్షగా, బ్రాహ్మణ శరణ్య, మధుసూదన, సుదర్శనాయుధ వారిని నన్ను కాపాడవయ్యా. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమానమైనటువంటి చూడటానికి అలవి కానటువంటి నీ సుదర్శనాయుధం నన్ను చంపటానికి వచ్చేస్తోంది, దానిని వారించవయ్యా. నీ భక్తాగ్రగణ్యుడైనటువంటి అంబరీషునకు శాపం ఇచ్చిన పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, కాబట్టి నన్ను కాపాడు. పూర్వం భృగు మహర్షి నిన్ను రొమ్మున తన్నగా దానిని ఓర్చుకున్నావయ్యా, ఆ విధంగానే నా తప్పును కూడా మన్నించు, క్షమించు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు మందహాసంతో అన్నట్టండి, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం, అందులోనూ కూడా తపస్శాలులై గొప్పవారమైనటువంటి నిన్ను గూర్చి చెప్పవలసిన విశేషం ఏం లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవయ్యా, నీవు బ్రహ్మరూపాధారివి, నీ ముఖం చాలా భయంకరంగా ఉంది. వేల్పులకు, విప్రులకు, సజ్జనులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేను ఎల్లప్పుడూ యుగ యుగ యుగాలలోనూ అవతారాలు దాలుస్తూ ఉంటాను. ఓ తాపసోత్తమ, నీవు చాలా నీచమైనటువంటి పని చేశావయ్యా. నిష్కారణంగా అంబరీషునికి శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణాలలోనూ నన్ను చూస్తుంటాడు, శత్రువులకు కూడా అపకారం చేయడటువంటి వారిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు.
నీ వలన భయపడి అతడు హృదయంలో నన్ను శరణు పొందాడు. నీవు తనకు ఇచ్చిన శాపం నేను ధరించి దశావతారాలు ఎత్తడానికి నిశ్చయించుకున్నాను. నీవు అతనిని 10 జన్మలు ఎత్తుతావని అన్న మాట కూడా అతనికి వినపడలేదు. నా మీదనే మనస్సుంచి తన దేహాన్ని కూడా మర్చిపోయాడు. అతని హృదయ కమలంలో ఉన్న నేను అతని చెవి రంధ్రముల వలన అవుదురుగాక అన్న మాటలు మాత్రం విన్నాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తునికి కీడు కలగకూడదు, అందువలన నీవు ఇచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వడానికి నోరు తెరవగా చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే వారించే సమర్థుడు. నీవు పోయి అంబరీషునే శరణువేడు. నీ శాపం ప్రకారంగానే దశావతారములు. ఒకటి చేప మత్స్యావతారము దాల్చి శంభుడనేటువంటి రాక్షసుని సంహరిస్తాను. 2 కూర్మావతారం ధరించి లోకకంఠకుడైనటువంటి హిరణ్యాక్షుని చంపుతాను. అటువంటి 3 అటు మనిషి ఇటు జంతువు మనిషి జంతువు కూడా కాకుండా ఉన్నటువంటి నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశ్యపుని వధిస్తాను. మరగుజ్జుడవైన వాడినై వామనావతారం పుట్టి బలి చక్రవర్తి గర్వాన్ని హరిస్తాను. జాలి లేని బ్రాహ్మణునిగా పరశురామావతారంగా పుట్టి కసాయి వాళ్ళు రాజులందరినీ నరుకుతాను కసాయివాడిలా మారి. ఆత్మజ్ఞానం లేని క్షత్రియుడిగా రామావతారంగా పుట్టి రావణాసురుని సంహరిస్తాను. రాజ్యార్హత లేని రాజుగా పుట్టి కృష్ణావతారంలో మహాపాపాత్ముడైనటువంటి కంసుణ్ణి సంహరిస్తాను. 9 పాపాత్ముల్ని మోహింపజేసే నిమిత్తం పాషాండ మత బోధనార్థము మహాబుద్ధుణ్ణి అవుతాను. కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపడానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా 10 అవతారాలు ఎత్తి నీవిచ్చినటువంటి శాపాన్ని సఫలం చేస్తాను అని చెప్పి ఆ దూర్వాస మహాముని అంబరీషుని వలన వారిద్దరి వలన జరిగినటువంటి ఈ యొక్క వృత్తాంతంలో విష్ణుమూర్తి దశావతారములు తాను ఎత్తడానికి నిర్ణయించుకున్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం షడ్వింశతో అధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.